హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి డ్యామేజీ ఫ్యాన్సీ శారీస్ అండి. ప్రతిరోజు డ్యామేజీ పెడుతున్నాను అనుకోవద్దు, మాకు ఇవి బాగా సేల్ ఉన్నాయండి, అందుకే ఇవే తెస్తున్నాను. ఓకేనా? శారీస్ అయితే చాలా బాగున్నాయి. డ్యా డ్యామేజ్ అయితే కంపల్సరీగా వస్తాయి. వీటి ఇవి అతి తక్కువ రేట్లో వస్తున్నాయి కదా, డ్యామేజీ వచ్చినా కూడా అడ్జస్ట్ అవుతాము అనుకున్న వాళ్ళే బుక్ చేసుకోండి అండి. వచ్చాక అలా ఉంది ఇలా ఉంది అనుకోవద్దు, మీరు ముందే చూసుకోండి. నేను ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను కదా, వీడియో చూడండి, ఒకటికి నాలుగు సార్లు చూసుకొని పెట్టుకోండి. కానీ ఎవ్వరూ అనట్లేదు, నేను మామూలుగా ఒకసారి ముందే చెప్తున్నానండి. ఒక ఒక ఇరవై చీర వంద అన్న నేను అన్నాను, వందలు వందలు మనకి ఇంకా అంత అవ్వలేదు. మినిమం ఒక పది చీరలు అమ్మినా కూడా పది చీరలు ఎవరన్నా ఒకళ్ళు ఏదన్నా అన్న బాధేసిద్దండి. ఓకేనా? నేను చెప్తుంది డ్యామేజ్ చీరలే ఇవి. డ్యామేజ్ చీరలో ఎక్కడ వస్తుందో అనేది కూడా చెప్పి అమ్ముతున్నాను. ఓకేనా? కానీ ఎవరు కూడా కంప్లైంట్ ఇవ్వలేదు. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అండి. జరుపునాను ఆర్గంజా అండి. ఆర్గంజా మీద మంగళగిరి చెక్స్. చిన్నపిల్లలకైతే చాలా బాగుంటుందండి ఈ శారీ, ఎవరికైనా బాగుంటుందండి. అప్పుడు ఆర్గంజా వందలు పెట్టి తీసుకుంటున్నారు, పదిహేను వందలు పద్నాలుగు వందలు పెట్టి ఆర్గంజాని. శారీ మధ్యలో ఎక్కడ హోల్ రాలేదు, అంచులోనే వచ్చింది. పళ్ళు వచ్చేసరికి ఇలా చెక్స్ పళ్ళు వచ్చిందండి. శారీ అయితే బాగుంది, అతి తక్కువ ధరకేనండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు ఇలాగే పిక్ పెట్టండి, ఓకేనా? ఇవాళ అతి తక్కువ ధరలో మీకు శారీస్ అన్నీ పెడతానండి, ఇలాగే పిక్ పెట్టండి అండి, నాకు అప్పుడే అర్థమైద్ది. సరేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, ఓకేనా? ఇది వచ్చి బ్లౌజ్ రావచ్చు, పళ్ళు రాకపోవచ్చు, అట్లా కొన్ని కొన్ని ఉంటాయండి. అందువల్ల ఇవి నాలుగు వందల యాభై రూపాయలకి సిల్క్ చీర రావట్లేదండి. మరి మనం ఇది లాంగ్ ఫ్రాక్ అయినా సెట్ చేసుకుందాం అనుకోనైనా బుక్ చేసుకోండి. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఇలా వీవింగ్తో వచ్చింది. అయితే ఇక్కడ పళ్ళులో బ్లూ వచ్చింది కదా, ఆ పళ్ళు తర్వాత ఇట్లా రాణి రెడ్ వచ్చిందండి. ఆ తర్వాత మొత్తం కూడా మనకి లైట్, ఇది ఎలా ఉంది అంటే లైట్ పీచ్ కలర్ లాగా ఉందండి, బ్లూ బార్డరు. ఇది డ్యా ప్రింట్ పడకపోవడం కానీ కలర్ ఏంటో నాకు తెలియదండి. అయితే మనకి డ్యామేజ్లో వచ్చింది, నేను చెప్పి అమ్ముతున్నాను, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ ఇదంతా వీవింగేనండి. అయితే బాగుంది, ఫోటోకి ఎలా ఉందో కూడా విడిగా కూడా కడితే నీట్గానే ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి, దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఓకేనా? దానికి కూడా నచ్చే తీసుకోండి, ఇంకా నేను ఇంతకంటే చెప్పలేను. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇందులో ఒక్కోటి ఒక్కొక్క రేట్ ఉంటుందండి, ఒక్కొక్కటి ఒక్కో ప్రైజు. నేను ఏదైనా కూడా ఇలా పెడతాను కదా, ప్రైస్ పెట్టినప్పుడు అలాగే పిక్ పెట్టండి అండి, నాకు అప్పుడే ఈజీగా ఉంటుంది. ఏది ఎలా ఉంది అనేది మాకు తెలియదండి. ఇవాళతో ఇవి కంప్లీట్ అయిపోవాలండి, అంత బాగున్నాయి శారీస్ అయితే. ఆ రేటుకి వచ్చేవి కాదు కదా, మీకు తెలుసు కదా. మనం శారీస్ కాస్ట్లీ కాస్ట్లీ పెట్టి కొనుక్కున్నా కూడా, వేలల్లో పెట్టి కొనుక్కున్నా కూడా మినిమం ఒక టూ త్రీ టైమ్సే కడతాం, ఆ తర్వాత మళ్ళీ అది బీరువాలోకే ఉంటుంది. బాగుందండి, పార్టీ వేర్ కట్టుకెళ్ళిపోవచ్చు, ఈజీగా ఉంటుంది, గుచ్చుకోదు, బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి నాలుగు యాభై అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
పళ్ళు అండి. ఇదండి, ఇది బ్లౌజ్ అండి. బాగుందండి. అయితే డ్యామేజీ ఇక్కడ వచ్చింది, ఓకేనా? ఈ డ్యామేజీ అనేది లెక్క లేదండి, అంత ఇదేం లేదు. ఇది మనకి హ్యాండ్స్లో పర్పస్లో పోయిద్ది. హ్యాండ్స్ కటింగ్ చేస్తాం కదా, ఇలా హ్యాండ్స్ కట్ చేసుకుంటే పోయిద్దండి. డ్యామేజీ చిన్న హోలే. ఇంకెక్కడైనా ఉంటే నేను చెప్తాను. దీనికి బార్డర్ ఏమైనా పోయినా నేను కట్ వర్క్ లేస్ వేసుకుంటే చాలా బాగుందండి. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. కట్ వర్క్ లేస్ వేసుకొని మనం దీన్ని మనం డిఫరెంట్గా చేసుకోవాలండి. తక్కువకి వచ్చింది కదా, తక్కువలో వచ్చిందా అని అనుకోవద్దు. తక్కువ వచ్చింది కూడా మనం సెట్ చేసుకునే బట్టే ఉంటుందండి. చాలా బాగుంది శారీ అయితే. డ్యామేజీ అయితే అలా వచ్చిందండి. చిన్న లేస్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి నాలుగు వందల యాభై, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పళ్ళు అండి, శారీ శారీ కట్చింగ్ అండి. శారీ మొత్తం కూడా ఇలా వచ్చింది. బాగుందండి శారీ అయితే నిజంగా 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 చాలా బాగుంది. నిన్న వీడియో చేయడానికి అసలు కుదరలేదండి, నైట్ చేశాను. ఓకేనా? శారీ అంతా బాగుందండి, ఏమీ లేదు, చాలా బాగుంది. బ్లౌజ్ అయితే లేదండి. దీని కాస్ట్ వచ్చేసరికి నాలుగు వందల తొంభై తొమ్మిది, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. మీకు ఇలాంటి శారీ ఒకటి ఓపెన్ చేసి చూపించాను కదా, సేమ్ ఇంకో పీస్ అండి ఇది. పళ్ళు అండి, పళ్ళు ఇది బ్లౌజ్ అండి. ఎంత పెద్ద బ్లౌజ్ వచ్చిందో, బాగా పర్సనాలిటీ వాళ్ళకి కూడా సెట్ అయిపోయిందండి. శారీ పళ్ళు అండి ఇది. శారీ మొత్తం కూడా ఇలాగే ఎల్లో కలర్ వచ్చింది, చాలా బాగుందండి. ఆ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరండి. దానికి రెడ్ కలర్ బార్డర్, దీనికి బ్లూ కలర్ బార్డర్ అండి. ఇవి మనకి డ్యామేజ్లో వచ్చాయి కాబట్టి ఆ రేట్ వచ్చిందండి. శారీ అయితే చాలా బాగుంది. చూసి ఇలే ఇట్టే బుక్ చేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six. ఇందులోదేనా ఈ చీర? ఇప్పుడు వచ్చిన బెల్లోదేనా? బ్లూ అండి. బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా బాందిని డిజైన్ వచ్చింది. దీనికి డ్యామేజ్ ఎక్కడ అనేది మాకేం కనపడలేదు. బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందండి, బ్లూ కలర్. అయితే ఈ బ్లూ అండి, రా ఇది రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూ ఎవరైనా చెప్పలేం, వేలల్లో అవి కొన్నా కూడా చెప్పలేమండి. ఓకేనా? బాగుంది అయితే చీర అయితే చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. బాగుందండి శారీ. పళ్ళు ఎల్లో కలర్ ఒక మూడు వచ్చాయి అనుకోవద్దు.
చాలామంది ఉంటారు కదా పెట్టేవాళ్ళు. చాలా బాగుంది, చాలా మెత్తగా ఉందండి. డ్యామేజ్ చూసారా, అలా వచ్చిందండి. నేను డ్యామేజ్ శారీస్ని ఓపెన్ చేసి చూపిస్తానండి. మీరు అలా ఓకే అనుకుంటే ఓపెన్ చేసిందైనా పర్ బాగుంటాయి అనుకొని తీసుకోండి. చాలా బాగుంది శారీ. దీని కాస్ట్ వచ్చేసరికి డ్యామేజీ వచ్చింది కదా, డ్యామేజ్లో ఏ కానీ ఇదిగో ఈ రేటుకి వస్తుందండి. ఈ శారీ చాలా బాగుంటుంది. ఇదివరకు బేల్లో కూడా ఇలాంటివి వస్తే నేను అమ్మాను, మస్తు అమ్మాను, చాలా బాగున్నాయి ఈ శారీస్. వచ్చేసరికి ఇలాగే పళ్ళు, దీనికి పళ్ళు రాదండి. అయితే మీరు ఎట్లయినా కట్టుకోవచ్చండి. కుర్చీలు కొట్టించుకొని నావీ బ్లూ జాకెట్ వేసుకుంటే సూపర్ ఉంటుందండి ఈ శారీ. నిజంగా చాలా బాగుంటుంది. డ్యామేజ్ ఎక్కడా లేదు, చాలా బాగుందండి శారీ. అసలు మిస్ చేసుకోవద్దండి, నిజంగా ఎక్సలెంట్ ఉందండి శారీ. ఓన్లీ లాంగ్ ఫ్రాక్ కానీ ఓన్ లంగా జాకెట్కైనా సెట్ చేసుకోవచ్చండి, లంగా ఓనీకైనా సెట్ చేసుకోవచ్చండి. ఇది ఇదే కలర్ మనం ఇలా ఓనీ వేసుకుంటే చాలా బాగుంటుంది. శారీ డిఫరెంట్గా ఉంది కదా, డిజైను బాగుంటుందండి. అసలు ఈ కాస్ట్కి వచ్చే కాదండి, అసలు మిస్ చేసుకోవద్దు. క్లియరెన్స్ సేల్లో పెడుతున్నాను, చూసుకోండి. సేమేగా ఆర్గంజా అండి, మంగళగిరి చెక్స్ వచ్చింది. శారీ అంతా కూడా ఆల్ అట్లా ఇట్లాగా ఆర్గంజాలో బాందిని డిజైన్ ఇస్తాడు. శారీ మొత్తం చాలా బాగుందండి, చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి నాలుగు వందల యాభై అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పళ్ళు అండి రెడ్ బాగుందండి, చాలా లైట్ వెయిట్ అండి. నేను ప్రతి శారీ కూడా ఇప్పుడు చూపించే ప్రతి శారీ కూడా లైట్ వెయిట్ వస్తుందండి. చాలా బాగుందండి శారీ. ఓపెన్ చేస్తే దీని అందం తెలుస్తుందండి. కానీ డ్యామేజ్ చిన్న హోల్ వచ్చిందండి ఫాల్ వేసే దగ్గర. మీరు ఇలా దీన్ని రఫ్ కొట్టించుకున్నా కూడా ఓకేనండి, కనపడదు, ఫాల్ దగ్గరికి వెళ్ళిపోయింది కనపట్టి. చాలా బాగుందండి శారీ. ఫోర్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ ఫస్ట్. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే దీనికి బ్లౌజ్ రాలేదు. బ్లౌజ్ వచ్చేసరికి మీరు ఈ బ్లూ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎక్స్ట్రా బ్లౌజ్ పళ్ళులో ఎక్స్ట్రా ముక్కు వచ్చింది కదా, మీరు దీన్ని హ్యాండ్స్ వర్క్ వేసుకున్నా కూడా బాగుంటుందండి. కొన్ని మనం సెట్ చేసుకుంటే నిజంగా రేట్ తక్కువదైనా కూడా బాగుంటుందండి. సరే, దీని కాస్ట్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. సిల్క్ శారీ రావట్లేదండి ఫోర్ ఫిఫ్టీకి. ఈ శారీ ఇవాళ క్లియరెన్స్ సేల్ అండి, మస్తు ఉంటుంది, అసలు వదులుకోవద్దండి. పళ్ళు అండి శారీ మొత్తం కూడా ఆనియన్ పింక్, అదేంటి ఒక రకమైన కనకాంబరం కలర్కి నావీ బ్లూ ఇచ్చాడు. బాగుంది శారీ అయితే. నైట్ టైం ఫంక్షన్స్కి బాగుంటుందండి. మనం చెప్తే కదా తెలుస్తుంది, ఇది ఇంతలో వచ్చింది అని మనం చెప్తే తెలుస్తుందండి. బాగుందండి శారీ అయితే. నాలుగు వందల యాభై అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి nine three nine zero two zero double seven double nine triple six three eight six అండి. ఇది ఒక రకమైన టస్సర్ లాగా వచ్చిందండి. అయితే ఇవి మిక్స్లో వచ్చాయి కదా, ఒక సింగిల్ సింగిలే వస్తాయి, ఒక్కోటి ఒక్కోలాగా వస్తుందండి. అయితే చాలా స్మూత్గా ఉందండి క్లాత్. పళ్ళు అండి కాటన్ కాటన్ ఫీల్ వస్తుందండి ఇది కడితే, చాలా బాగుంది. దీంట్లో కలర్స్ ఒకటో రెండో వచ్చింది కదా బేల్లో.
మిస్ అయినాయి అవి.
దీని కాస్ట్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ అండి. అయితే ఇంకో శారీ కూడా బుక్ చేసుకుంటేనే దీన్ని ఆ త్రీ ఫిఫ్టీకి ఇస్తానండి. క్వాలిటీ అయితే నిజంగా చూ చాలా బాగుంది. త్రీ ఫిఫ్టీ అండి. పళ్ళు అండి ఇదిగోండి, దీనికి డ్యామేజ్ ఇక్కడ వచ్చింది. బాగుందండి, లైట్ వెయిట్, డిఫరెంట్గా ఉంది శారీ. చాలా లైట్ వెయిట్ అండి, ఎంత బాగుందంటే అంత బాగుందండి.
ఇది పెట్టినా.
అది ఇది రెండు కలిపి ఫ్రీ షిప్పింగ్ వేస్తానండి, కావాలంటే తీసుకోండి. త్రీ ఫిఫ్టీ తీసేనాను, ఇది తీసేనాను. టిష్యూ అండి, మొత్తం కూడా టిష్యూ, చాలా బాగుంది. పళ్ళు వచ్చేసరికి మనకి ఇట్లా టిష్యూలోనే ఇట్లా సిల్వర్లో ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుందండి. ఇదండి పళ్ళులో డ్యామేజ్ వచ్చింది కదా, బాగుందండి. కానీ పళ్ళులో కాదు, సారీ, కుచ్చిల్లోకి వెళ్ళిపోయిద్దండి చీర. చీర డ్యామేజ్ అనేది కుచ్చిల్లోకి వెళ్ళిపోయిద్ది, మళ్ళీ డ్యామేజ్ కనపడదు. బ్లౌజ్ కూడా చాలా రిచ్ ఇచ్చాడండి, చాలా బాగుంది. ఇది మొత్తం కూడా లంగా కుట్టించినా కూడా సూపర్ ఉంటుందండి శారీ నిజంగా. ఎంత వచ్చిందండి డ్యామేజ్? కొంచెం మనం ఫాల్ వేసుకొని దీన్ని కుట్టించేసేటప్పుడు కనపడిన కూడా కనపడదండి. కనపడని ప్లేస్లోనే ఇది వచ్చింది. కనపడినా కూడా మనం ఇచ్చే ప్రైస్కి ఇది తీసుకోవచ్చండి, చక్కగా ఇది కుట్టించుకోవచ్చండి. చిన్నదే, ఇంతే చిన్నది, మీకు కనపడుతుంది కదా. టిష్యూ అండి. ఈ క్లాత్ రాదండి మీటరు. ఒక మీటర్ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ అండి. అది ఒక మీటర్ హండ్రెడ్ రూపీస్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
బాగుందండి శారీ, చాలా బాగుంది. లైట్ గ్రీన్ అండి, కంచి పౌడర్ ఇచ్చాడు, బాగుందండి. ఇదిగోండి ఇలా వచ్చిందండి డ్యామేజ్, కుర్చీల్లోకి వెళ్ళిపోయిద్ది, ఇంకెక్కడా లేదండి డ్యామేజ్, ఇంకెక్కడా ఉండదు. బ్లౌజ్ వచ్చింది, సూపర్ ఉందండి శారీ. దీని కాస్ట్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇవాళ అన్నీ అదిరిపోయే శారీస్ అండి, మిస్ చేసుకోవద్దు, చాలా బాగున్నాయి. పళ్ళు అండి, అతి తక్కువ రేటుకండి, సిల్క్ శారీ రేటుకి వస్తున్నాయండి ఫ్యాన్సీ శారీస్. వీటిని మనం అడ్జస్ట్ చేసుకొని కుట్టుకుంటే కాస్ట్లీ శారీస్లా ఉంటాయండి. ఇవి కాస్ట్లీవే, కాకపోతే మనకి డ్యా డ్యామేజ్లో వచ్చాయి కాబట్టి ఓకేనా. ఖచ్చితంగా కుర్చీలోకి పోయిద్దండి ఇది, ఖచ్చితంగా కుర్చీలోకి పైన కుర్చీలు తోపుకుంటాం అక్కడికి వెళ్ళిపోయిద్ది, చిన్న హోలే. బాగుందండి, మంచి లైట్ వెయిట్ ఆర్గంజా అండి ఇది. శారీ అయితే చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. ఇలా త్రీ ఫిఫ్టీ పెట్టిన శారీ ఏదైనా కూడా టూ శారీస్ తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. సింగిల్ శారీ అయితే షిప్పింగ్ ఛార్జ్ మీరు వేయాల్సి వచ్చింది. ఈ శారీ మేము ఈ రేటుకి కొనలేదండి, కానీ లాస్ట్ వేసేయాలండి, తప్పదు. క్లియరెన్స్ సేల్ అంటే మేము మేము ఒక ఐదు వందలు కొనుక్కున్నాం అనుకో, సుమారు చెప్తున్నాను, దాన్ని నాలుగు వందలకి కానీ మూడు యాభైకి కానీ లాగించాలి. ఎందుకంటే ఈ ఐటెం అవ్వాలి కదండి, మరి కొంచెం నష్టపోతాం, మొత్తం నష్టపోలేం కదా, అర్థం చేసుకోండి అండి. ఇది ఇలా ఒకటి ఇది తీసుకున్నారా ఇంకేదైనా బుక్ చేసుకోండి, దాంతోపాటు ఫ్రీ షిప్పింగే మీకు. నేను ప్రతి వీడియోలో చెప్తుంది అదే, ఏదైనా మేము షిప్పింగ్ ఛార్జీ నేనే పెట్టుకుంటాను. ఒక టూ త్రీ శారీస్ తీసుకోవడానికి ట్రై చేయండి. షిప్పింగ్ ఛార్జీ మాకు చాలా అవుతుందండి, కానీ నేనే పెట్టుకుంటాను. మీరు పెట్టుకొని మళ్ళీ దానికి ఇవన్నీ ఎందుకండి. అది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా జార్జెట్ ఇది అయితే బాగుందండి. శారీ మొత్తం కూడా జార్జెట్. డ్యామేజ్ ఎక్కడొచ్చిందో నేను చూపిస్తాను. బాగుందండి శారీ, డ్యామేజ్ ఎక్కడ కనపడలేదు నాకు. శారీ అయితే చాలా బాగుంది. నేను నాలుగు వందల లోపల ఎబో పెట్టిన ఏవైనా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉండదండి. ఇద్దండి దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. సారీ సారీ ఉండుమా. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఈ శారీ మాత్రం ఇంకో శారీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి వీటిల్లో, ఓకేనా. బ్లౌజ్ వచ్చేసరికి మనకు అసలు సెట్ అవ్వకుండానే ఇచ్చాడండి. ఈ బ్లౌజ్ ఏంటో ఇలా వచ్చాడు ఇచ్చాడు, కానీ ఈ క్లాత్ బాగుందండి నిజంగా. మీకు ఫోన్లో అసలు బాగోలేదండి కలరు. ఎట్లా ఉందంటే బ్లూలా కనపడుతుంది కదా, ఇది ఒక రకం కలర్ అండి, కానీ బాగుంది. సిల్వర్తో వర్క్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వచ్చింది. చాలా లైట్ వెయిట్గా ఉందండి శారీ. ఇదండి డ్యామేజీ. కానీ ఇది బ్లూ అస్సలు ఫోన్లో సెట్ అవ్వట్లేదండి, అసలు ఫోన్లో సెట్ అవ్వనే అవ్వలేదండి. కానీ అది విడిగా బాగుంది.
బ్లౌజ్ అండి, చాలా పెద్ద బ్లౌజ్ ఇచ్చాడు. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా పెద్ద బార్డర్ పెద్ద బార్డర్ ఇచ్చాడు. అయితే ఇది కాటన్ ఫీల్ వస్తుందండి శారీ కడితే. ఫ్యాన్సీలోనే ఇదంతా కూడా వీవింగేనండి, ఓకేనా? వీవింగ్ అయితే కాటన్ చీర కట్టుకున్నట్టు ఉంటుంది, మెత్తగా బాగుందండి. చాలా పెద్ద చీర, పళ్ళు కానీ బ్లౌజ్ కానీ కింద అంచులో ఇలా వచ్చిందండి, అంతే. ఇంకెక్కడ మధ్యలో హోల్స్ ఏం లేవు. బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. సాఫ్టీ అండి, పళ్ళు వచ్చింది. దీనికి బార్డర్ వచ్చేసరికి ఇలా ఇలా వచ్చిందండి. మీకు అర్థమవుతుంది కదా. నేను శారీ ఓపెన్ చేస్తే డ్యామేజీ అని చెప్పి ఇలా చూపించేస్తే సరిపోయిద్దండి, కానీ ఎక్కడొచ్చింది అనేది మేము కూడా చూస్తే బాగుంటుంది కదండి. బాగుంది శారీ అయితే, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు. మీరు ఇది ఒక్కరోంత చిన్న లేస్ కట్ వర్క్ లేస్ వేసుకున్నా కూడా ఇప్పుడు ట్రెండేనండి. అలాంటి చీరలు ఇలాంటి చీరలు అన్నిటికీ లేస్ వేసి చక్కగా కాస్ట్లీ అమ్ముతున్నారండి. చాలా బాగున్నది. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇది టస్సర్లో కూడా ఇది ఒక క్వాలిటీ అండి. డిజిటల్ డిజైన్ వస్తుంది. పళ్ళు అండి, చాలా బాగుంది శారీ అయితే. లైట్ లక్స్ గ్రీన్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా పెద్ద బార్డర్ వచ్చాడు. బాగుందండి చీర, లైట్ కలర్ అండి, ఎంత బాగుందో. బాగుందండి శారీ, డ్యామేజ్ ఎక్కడా కనపడలేదు. బాగుందండి శారీ. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. కోటా అండి ఇది. అయితే ఇది చాలామంది అడిగారు, కానీ నేను రిప్లై ఇవ్వకపోవడం కానీ మిస్ అయింది. ఇది ఈ శారీ మా దగ్గరే ఆగింది. బాగుందండి చీర, చాలా బాగుంది. పళ్ళు అండి, బ్లౌజ్ కూడా ఇలా ఇలా ఇస్తాడు. శారీ దీన్ని మెయింటైన్ చేస్తే బాగుంటుందండి. శారీ అయితే చాలా బాగుంటుంది. కోటా మీద సిల్వర్తో ఇట్లా రాగి కలర్ లాగా ఇచ్చాడు, బాగుంది. శారీ మొత్తం కూడా వీవింగే, కడితే చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇక్కడ వచ్చిందండి డ్యామేజీ, కట్టు చెంగు దగ్గర కొంచెం వచ్చిందండి అంతే, ఇంకెక్కడా రాలేదు. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది. బాగుందండి చీర. ఆ కొంచెమేనండి డ్యామేజ్, ఇంకెక్కడా రాలేదు. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. లైట్ బిస్కెట్ కలర్ అండి. ఈ శారీ బాగుంటుందండి. పార్టీ అంటే టీచర్స్ అలా ఎంప్లాయీస్ ఉంటారు కదా, పార్ట్ అలా కట్టుకెళ్తే నీట్గా ఉంటుందండి. దీనికి ఎల్లో కలర్ బ్లౌజ్ వేస్తే చాలా బాగుంటుందండి. రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చాడు, రన్నింగ్ బ్లౌజు ఫ్యాన్సీ అనండి. ఇదంతా వర్కే వచ్చింది. చీర అయితే చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. మొత్తం శారీ మొత్తం కూడా వీవింగు.
పాలేసింది పాలేసింది
ఎక్కడ
ఉంది అంచులో.
ఎందుకు వచ్చింది ఇట్లా ఇది?
మరి ఈ చీరలో వచ్చింది, ఈ చీరలో వచ్చింది చూసావా, దాంట్లో వచ్చింది. అప్పుడు పాలు అవి వచ్చిందని చెప్పి పక్కన పెట్టా.
పళ్ళు అండి. రాధిక ఏం చేస్తున్నా?
కట్టలు కడుతున్నా
బాగుందండి శారీ.
రెండు ముక్కలు, టూ కట్స్.
ఇవి రెండు ముక్కల చీర అండి. రెండు వచ్చింది, రెండు ముక్కల్లాగా వచ్చింది. బాగుందండి. అసలు కాటన్ శారీ, కాటన్ కట్టిన ఫీల్ వస్తుందండి. చాలా అఫీషియల్గా ఉంది కదా శారీ కూడా, నిజంగా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. అయితే ముక్క జాయిన్ చేసి అక్కడే వచ్చిందండి, మనకు తెలీదు. ఇలా వచ్చిందండి. బాగుంది చీర అయితే, చాలా కాటన్ ఫీల్ వస్తుందండి. బాగుంది, కాటన్ చీర కట్టుకున్నట్టు ఉంటుంది, పార్టీ వేర్ లాగా ఉంటుంది. ఆ డిజైన్లో ఆ ముక్క అనేది కనపడదండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, అతి తక్కువ ధరకే.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా వచ్చింది. మీకు అర్థమవుతుందా? ఇది జరీలో కొంచెం పైకి లేసినట్టున్నాయి కదా, అదేనండి దీనికి మిస్టేక్. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది. ఓకేనా? దాన్ని ఒకవేళ ఐరన్ చేస్తే నలుగుతుందేమో నాకు తెలీదు, కానీ బాగుంది. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. టూ శారీస్ తీసుకోవాలండి. టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. Thank you అండి.